Hi friends, welcome to VIVIKTHA COOKING. ఆ గణనాథునికి ఎంతో ఇష్టమైన పాలతాలికల పాయసం.
స్టవ్ పై కడాయి పెట్టి 1 కప్ వాటర్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి.
వాటర్ని బాయిల్ చేసుకోవాలి. బెల్లాన్ని యాడ్ చేయడం వల్ల పాల తాలికలు తినేటప్పుడు చప్పగా అనిపించవు. 1 కప్పు పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకొని పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మరో కడాయి పెట్టి 1 కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని కరగనిచ్చుకోవాలి. పాలతాలికల పాయసం కోసం పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆపుకొని పాకాన్ని చల్లారనిచ్చుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న పిండిని తీసుకొని ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు ఏమన్నా కొంచెం పొడి పొడిగా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఈ విధంగా సాఫ్ట్గా
కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చేతికి నెయ్యిని అప్లై చేసుకొని పిండి ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ తాలికల్లాగా ఒత్తుకోవాలి.
పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో అంతే సాఫ్ట్గా పాల తాలికలు కూడా వస్తాయి. పిండి ఆరిపోకోకుండా తాలికలను చేసుకోవాలి. అదే పిండితో 5-6 ఉండ్రాలను కూడా చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం పిండిని తీసుకొని హాఫ్ కప్పు వాటర్లో పిండిని వేసుకొని పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి మొత్తాన్ని తాలికలుగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి పెట్టి 3 కప్పుల పాలను యాడ్ చేసుకోవాలి. పాల తాలికల పాయసం అనుకుగా ఉండాలి అంటే మరో హాఫ్ కప్ పాలను యాడ్ చేసుకోండి. లేదు అంటే 3 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకుంటామో అదే కప్పుతో పాలను కానీ బెల్లాన్ని కానీ తీసుకోవాలి. పాలు ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగా చేసి పెట్టుకున్న తాలికలను పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి తాలికలు అనేది విరగకుండా మెల్లగా కలుపుకోవాలి. పాలు పొంగిపోకోకుండా ఈ విధంగా మూతని కొంచెం ఓపెన్లో ఉండే విధంగా పెట్టుకొని 2 నిమిషాల పాటు తాలికలను ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా తాలికలు ఉడకకుంటే మరొక నిమిషం ఉడకనిచ్చుకోవాలి. 2 యాలకులను చితక్కొట్టుకుని యాడ్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని మరొకసారి కలుపుకొని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని 3 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి.
బియ్యం పిండిని యాడ్ చేయడం వల్ల పాలతాలికల పాయసం అనేది చిక్కగా వస్తుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆపుకొని ముందుగా పట్టి పెట్టుకున్న బెల్లం పాకాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం పాకం అనేది పూర్తిగా చల్లారిన తర్వాతే యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే పాలు అనేవి విరిగిపోతాయి.
మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఆ గణనాథునికి ఎంతో ఇష్టమైన ఈ పాలతాలికల పాయసాన్ని నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పాలు అనేవి విరగకుండా ఎంత చక్కగా ఈ పాలతాలికల పాయసాన్ని మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మా వీధిలో పెట్టిన గణేశునికి 5 రోజులు 5 రకాల ప్రసాదాలను చేసి సమర్పిస్తున్నాను. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, subscribe friends.